సుప్రీంకోర్టు ఈరోజు చేసినటువంటి వ్యాఖ్యల్లో ఇటు ఫైబర్ నెట్ పైన ఇరుపక్షాలు సంయమనం పాటించాలి అనేటువంటి ఆదేశాలు జారీ చేసింది సార్. ఈ నేపథ్యంలో ప్రభుత్వ తరపు అంటే చంద్రబాబు గారి వ్యతిరేక వర్గం ఏదైతే ఉందో ఆయన కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అంటే కొన్ని సందర్భాల్లో కోర్టు ఆదేశాలు పాటించలేదు అని చెప్పి రాజమండ్రి సెంట్రల్ జైల్లో దాన్ని స్కా స్కిల్ స్కామ్ నుంచి ఇప్పటివరకు కొన్ని సమర్పించారు సార్. సో ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అయ్యేటువంటి ఛాన్స్ ఏదైనా ఉందా సార్? లేదంటే ఇది కోర్టులో ఈ కేసులో చాలా కీలకమైనటువంటి ఉంటుందా?
అంటే దాని మీద మనం కామెంట్ చేస్తే అది కూడా కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటారేమో చెప్పలేం. కానీ కోర్టు సుప్రీంకోర్టు అయితే మీ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు ఇరుపక్షాలు మాకు సమర్పించండి, మేము పరిశీలిస్తామన్నారు.
సార్
పరిశీలించాక వాళ్ళు ఏం చెప్తారో మనం చూడాలి. గతంలో మటుకు చంద్రబాబు నాయుడుకి సంబంధించినంత వరకు అంతకుముందు హైకోర్టు బెయిల్ ఇచ్చిన, ఆరోగ్య బెయిల్ ఇచ్చిన తర్వాత ఆయన షరతులు ఉప ఉల్లంఘించారు అని సిఐడి ఆరోపిస్తే రాష్ట్ర హైకోర్టు అయితే లెక్క పరిగణనలోకి తీసుకోలేదు.
ఓకే సార్
ప్రదర్శన చేస్తే ఆయన అభిమానులందరూ ఆయన ఊరేగింపుగా తీసుకోకపోతే ఆయనదేం బాధ్యత ఉంటుంది, అది రాజకీయమైన సమావేశం కింద పరిగణించలేము, ఇట్లాంటి మాటలు వాళ్ళు చెప్పారు. సో వాటిని వాళ్ళు అప్పుడు హైకోర్టు పరిగణనలోకి తీసుకోలేదు. కానీ తర్వాత ఒక పరిణామం జరిగింది, మనం గతంలో కూడా చర్చించాం.
sir
ఆయన ఈ వరద ప్రాంతాల పర్యటనకు వెళ్ళినప్పుడు చాలా సూటిగా వాళ్ళని ప్రశ్నిస్తే కేసులు పెడతారు, జైల్లో పెడతారు, నేను ప్రశ్నిస్తే తప్ప నా మీద నన్ను అన్యాయంగా యాభై రోజులు జైల్లో పెట్టారు, ఇట్లాంటి కామెంట్స్ చేశాడు. సో అన్యాయ మామూలుగా మొదటైతే ఏదో ప్రభుత్వ విధానాలు విమర్శిస్తే అరెస్ట్ చేయడం తప్పు, జైల్లో పెడతారని అన్నారు అని ఏమన్నా అన్వయించుకునే ఒక ఛాన్స్ ఉన్నది.
okay sir
కానీ రెండోది, నా మీద అన్యాయంగా కేసు పెట్టి యాభై రోజులు జైల్లో పెట్టారని అన్న తర్వాత అది పర్సనల్గా కేసుకు రెఫరెన్సే అవుతుంది. ఆ కేసులు ఏసీబీ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు విచారణలో ఉన్నప్పుడు దాని గురించి ప్రస్తావించటము, అవన్నీ అన్యాయంగా తన మీద పెట్టారని చెప్పడము, ఒకవైపు న్యాయస్థానాలు విచారిస్తూ ఉన్నాయి. న్యాయస్థానం ఉదాహరణకు సుప్రీంకోర్టు కూడా అరెస్ట్ చేయడం చట్టబద్ధంగా చెల్లుతుందా లేదా విచారిస్తున్నారు. కానీ అసలు నేరం చేశారా లేదా, తప్పు జరిగిందా లేదా, అది ఇంతవరకు విచారణ కూడా మొదలవ్వలేదు. సో ఇటువంటి పరిస్థితుల్లో మాజీ ముఖ్యమంత్రి వరద పర్యటనలో చాలా స్ట్రైట్గా ఆయన చేసిన వ్యాఖ్యలు ఈ కేసుకు వర్తించేవిగా ఉన్నాయన్న అభిప్రాయం ఉంది. అంతకుముందు కొట్టేసి ఉండొచ్చు, ఏది జైలు నుంచి ఇంటికి రావడానికి ప్రదర్శన జరపటం, లేదా బేగంపేట విమానాశ్రయం నుంచి ప్రదర్శనగా తీసుకుపోవడం అవి వేరు.
sir
కానీ ఇక్కడ అసలు ఏమీ సందర్భము లేనప్పుడు మామూలు ప్రసంగంలో మీరు కేసులు అన్యాయం జైల్లో పెట్టారు ఇవన్నీ మీరు చెప్పారు అంటే మీరు కంటెస్ట్ చేస్తున్నట్టే కదా. మామూలు కామన్ సెన్స్తో చూస్తే కూడా ప్రియ ఇవి కోర్టు ముందున్న విషయాల్లో జోక్యం చేసుకోకూడదని అందరికీ కూడా తెలుసు. వేరే వాళ్ళే జోక్యం చేసుకోకూడదంటే అసలు నన్ను నేను సమర్థించుకుంటూ ఒక నిందితుడిగా ఉన్న వ్యక్తి మాట్లాడటం అంటే అది పూర్తిగా ఉల్లంఘన అవుతుంది కదా. సో Supreme court ఇప్పుడు అడిగింది, కానీ అదే సమయంలో ఇప్పుడు అక్కడ జే సుప్రీ ఆ కోర్టులో ఇరుపక్షాలు ఒకరి మీద ఒకటే ఆరోపణలు చేసుకున్నాయి.
Sir.
ఇప్పుడు ఇలా చేస్తున్నాడా నిజమేనా చంద్రబాబు అని న్యాయమూర్తులు అడిగితే, ఆ మేం కాదు అసలు సిఐడిలే చేస్తున్నారు, ఢిల్లీకి వచ్చి మరీ ప్రెస్ కాన్ఫరెన్సులు పెడుతున్నారని వాళ్ళు ప్రత్యారోపణ చేశారు.
సార్.
ఈ విషయం కూడా ఇదివరకే సుప్రీంకోర్టు ముందుకు వచ్చింది. నేను కూడా మీకు చెప్పాను. ఏమి అంటే ఒక దర్యాప్తు సంస్థ విషయాలు చెప్పొచ్చో చెప్పకూడదు అన్న దాని మీద సుప్రీంకోర్టు ఇంకా సంపూర్ణమైన మార్గదర్శకాలు ఇవ్వాల. ఇప్పుడు ఇటీవలే ఒక కేసు విచారించి మేము మార్గదర్శకాలు ఇస్తామని చెప్పారు. ఎప్పుడైనా ఒక నిందితుడు లేదా అతని పక్షం వాళ్ళు పోలీసుల మీద, దర్యాప్తు సంస్థల మీద ప్రచారం చేస్తూ వాటిని ఖండిస్తూ లేకపోతే వాటికి ఉద్దేశాలు ఆపాదిస్తూ మాట్లాడితే వాటిని సమాధానం చెప్పాలి కదా, లేకపోతే మా దర్యాప్తునే అప్రతిష్ట పాలు చేస్తే అనే ఒక వాదన ఉంది.
అవును సార్.
కాబట్టి మేము వాళ్ళు అన్నారు కాబట్టి అనాల్సి వస్తుందని వీళ్ళు అంటారు. అసలు మీరు రాజకీయ నాయకుల్లాగా వెళ్ళి ప్రచారం చేశారు. Advocate general, additional advocate general Ponnavolu Sudhakar Reddy దాంట్లో పాల్గొనడం
సార్ అవును
అది ఒక అంశం. అది కూడా ఆయన కోర్టులో వాదించాలి కానీ మీడియా ముందుకు రావడం ఏంటని వీళ్ళు అన్నారు. ఇంతకుముందు అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ సుబ్రహ్మణ్యం శ్రీరామ్ విషయంలో కూడా నిమ్మగడ్డ రమేష్ కేసు నడిచినప్పుడు ఆయన మీడియాకి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇలా వివరించడం తప్పు అని ఆయన మీద అన్నారు. అంటే వాళ్ళ వాదన ఏమంటే అడ్వకేట్ జనరల్ ఇప్పుడు అకౌంటెంట్ జనరల్ లాగా అడ్వకేట్ జనరల్ ప్రభుత్వానికి ప్రతినిధి తప్ప ప్రభుత్వంలో ఉన్న పార్టీకి కాదు అని వాళ్ళు అంటారు.
సార్.
పార్టీ ఏముంది, ప్రభుత్వమే కేసు పెట్టింది కాబట్టి మేము ప్రభుత్వ వాదననే చెప్తామని వీళ్ళు అంటారు.
సార్.
ఇది ఎప్పటికీ తేలదు. దర్యాప్తు సంస్థలకు సంబంధించినంత వరకు ఇంకా విమర్శలు ఉన్నాయి కానీ స్పష్టమైన మార్గదర్శకాలు లేవు. ఈ టైంలో సుప్రీంకోర్టు అవి కూడా చూస్తూ ఉంది. వేరే కేసులో ఏ మేరకు చెప్పొచ్చు, చెప్పడం వల్ల అవసరమా కాదా, కొన్నిసార్లు నిందితులు తప్పించుకోకుండా ఉండడానికి కూడా మేము చెప్పాల్సి వస్తుంది, ప్రజలను అలర్ట్ చేయడానికి చెప్పాల్సి వస్తుంది, వాళ్ళ కుట్రలు వమ్ము చేయడానికి చెప్పాల్సి వస్తుంది, ఇట్లాంటివి చెప్తుంటారు వీళ్ళు. అది మనం చూడాలి. కానీ వాళ్ళు ఇప్పుడు ఒక వైఖరి తీసుకున్నారు. అందుకే మీరిద్దరు కూడా మీ దగ్గర ఉన్న ఆధారాలు నాకు పంపించండి, అవి మేము చూస్తామన్నారు. అంటే పరిగణనలోకి తీసుకున్నారని మనం భావించాల్సి ఉంటుంది. ఏం చెప్తారనేది మనం చూడాలి.
బెయిల్తో కాస్త ఊపిరి తీసుకున్నటువంటి టీడీపీ శ్రేణులు క్వాష్ కూడా తమకు అనుకూలంగా వస్తుందని భావిస్తున్నారు. ఒకవేళ కనుక అలాంటిదే కనుక జరిగితే భారతదేశ న్యాయ చరిత్రలో సార్, ముఖ్యంగా రాజకీయాలకు సంబంధించి, రాజకీయ నేతలకు సంబంధించినటువంటి కేసులు మొత్తంలో ఈ క్వాష్ పిటిషన్పై వచ్చేటువంటి తీర్పు ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్గా మిగిలిపోయేటువంటి ఛాన్స్ ఉంటుందా? మరికొన్ని ఉపద్రవాలకు కారణమవుతుందా?
అంటే మీరు అనేది క్వాష్ కొట్టేస్తే క్వాష్ కొట్టేస్తా I mean quash ఆమోదించి కేసు కొట్టేస్తారా లేదా అన్నది మనం ఊహాగానం చేయాల్సిన అవసరం లేదు.
సార్
ఎందుకంటే సుప్రీంకోర్టు ఖచ్చితంగా ఏం చెప్తుంది ఏ కొలబద్దలని.
సార్
కొట్టేయకపోవడానికి కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. కొన్ని లిమిటేషన్స్ పెట్టి కొన్ని ఈ పరి ఈ పరిధిలో చేయండి, ఈ పరిమితిలో చేయండి అని చెప్పే అవకాశం ఉంది. ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా ఈ విచారణ క్రమంలో మొదటే న్యాయమూర్తులు అడిగారు, ఆఫ్టర్ ఆల్ సెవెంటీన్ ఏ అనేది నిర్దోషులను రక్షించడానికే కానీ ఖచ్చితమైన ఆరోపణలు లభిస్తున్నప్పుడు కూడా చర్య తీసుకోకూడదు కదా అని. అవినీతి నిరోధక చట్టంలో చేసిన ఒక సవరణ అది. అవినీతి నిరోధక చట్టంలో చేసిన ఒక సవరణ వచ్చిన ఆరోపణలు విచారించే అవకాశమే లేకుండా చెప్పిపోతే అప్పుడు ఇంకా చట్టానికే అర్థం లేకుండా పోతుంది కదా అని. It will defeat the very purpose of enactment of the anti corruption act అని న్యాయమూర్తి స్వయంగా ప్రశ్నించారు.
sir
రెండోది, అరెస్టు చట్టబద్ధం కాదు, లేదా ఇవన్నీ ముందే ప్రకటించి చేస్తే అది కుదురుతుందా లేదా, అప్పటికప్పుడు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉందా లేదా, చాలా చాలా మినహాయింపులు ఉన్నాయి దీనికి. సో దాన్ని సిఐడి తమ కేసు ఎలా ప్రజెంట్ చేస్తుంది, వాళ్ళు చేసేదేదో వాళ్ళు చేశారు. అందువల్ల నేను అనేది అసలు చర్య తీసుకోకూడదు, అరెస్టే చేయకూడదు అని సుప్రీంకోర్టు చెప్పడం అనేది జరగకపోవచ్చు. కానీ అరెస్ట్ చేసిన పద్ధతి బాగాలేదు, లేకపోతే ఇంకా ఇట్లా చేయాల్సింది, ముందు నోటీసు, ఇట్లాంటివి ఏమైనా చెప్తారేమో మనం చూడాలి. కానీ మొత్తంగా అసలు ఈ దర్యాప్తుని ఆపేయటం అంటే నేను ఇందాక చెప్పినట్టు అప్పుడు మోదీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా చాలా అనేక మంది మీద సుమోటోగా కేసులు పెట్టి జైళ్ళల్లో పెట్టడం ఇవన్నీ జరుగుతున్నాయి కదా.
అవును సార్.
కాబట్టి ఓవరాల్ ఎన్విరాన్మెంట్ దేశంలో ఉన్న చూసినా కానీ సుప్రీంకోర్టే అనేకసార్లు నొక్కి చెప్తుంది. అది కాక ప్రజాప్రతినిధుల మీద కేసులు వేగంగా పూర్తి చేయాలని కూడా సుప్రీంకోర్టు చెప్తూ ఆదేశాలు కూడా ఇస్తూ ఉంది. మరి అటువంటప్పుడు ఎమ్మెల్యే, ప్రతిపక్ష నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఈయన మీద వచ్చిన కేసు కూడా త్వరగా తేల్చమని చెప్పడంలో అర్థం ఉంటుంది. కానీ అసలు ఇది నిలవదు నిలవదు అని మీరు అబద్ధము, ఇది జరగలేదని వాదించలేదు కదా అక్కడ.
సార్
It's a technical argument. Seventeen A ప్రకారం అనుమతి తీసుకోవాల్సిందే, అనుమతి తీసుకోలేదు, మేము తప్పు చేయలేదు, ఏం జరగలేదు అని చెప్తే అదొక విధంగా ఉండేది.
సార్
కాబట్టి ఇందులో కాంప్లెక్సిటీ ఉంది. సుప్రీంకోర్టు తీర్పు ఒకవైపే వస్తుంది అని మనం చెప్పలేం. బ్యాలెన్స్డ్ జడ్జిమెంట్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు అన్నట్టు ఆయనకు అనుకూలంగా వస్తే అది కొత్త మలుపే అవుతుంది.
సార్.
కానీ కోర్టు అయితే ప్రతిసారి.